ఈ రోజున స్క్రూటినీ కార్యక్రమం ప్రారంభమైంది. ఎంత కూడా అటెండ్ అయ్యాం. చాలా దురదృష్టం ఏంటంటే ఆరో వైసీపీ కార్యకర్తలాగా పనిచేయడం చాలా బాధాకరం. ఎందుకని చెప్తున్నా అంటే ఈ రోజున Kodali nani అప్లికేషన్ తీసుకుని తీసుకోగానే మేము నుంచున్నాం. That is standing standing procedure. అది అబ్జెక్షన్ అంటే నేను సంతకం పెట్టే తలెత్తకుండా సంతకం పెట్టేసి సంతకం పెట్ట ముందు నాకు చూపించాలని చెప్పి వన్ సైడ్గా రంకిలేస్తుంది ఆమె ఆరో. ఖచ్చితంగా మేము ఈసీ కూడా కంప్లైంట్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని అబ్జెక్షన్స్ మాకు ఉన్నాయి, దాన్ని ఎందుకు తీసుకోరు? తప్పేముంది దాంట్లో? Why can't they reply? మేము మేము అడిగిన సింపుల్ క్వశ్చన్, మేము అబ్జెక్షన్ ఉండే దానికి సమాధానం చెప్పమన్నాం. దానికి ఒక అధికార ఆరో పవర్స్ నాకు ఉన్నాయని చెప్పి వైసీపీ కార్యకర్తలకు పనిచేయడం చాలా దురదృష్టం. వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఈ వ్యవస్థలో సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఒక క్లియర్ ఎగ్జాంపుల్. ఇంతమంది మేము వెళ్ళినా సరే బయటికి పంపించేస్తా, మీరు యాక్షన్ తీసుకుంటా, ఇదా వాళ్ళు ఆయన సబ్మిట్ చేసే తప్పే ఉంది. ఇప్పుడు మాది ఉండే వాళ్ళు సబ్మిట్ చేసాం మేము, దాన్ని we wanted some explanation from them. తీసుకోవచ్చు కదా. సంతకం పెట్టగానే అయిపోయిందంటే ఎట్లా? మేము సైమంటే సంతకం పెట్టబోతున్నప్పుడు మేము నుంచున్నాం. That is standing procedure. మేము అబ్జెక్షన్ అని Waiting in objection.
Raising an objection.
నేను పెట్టేశాను అయిపోయిందంటే తల ఎత్తుకోండి, తల ఎత్తట్లా ఆమె. ఎందుకంటే she knows. తల ఉంచుకుని సంతకం పెట్టి మేము నుంచున్నట్టు ఆల్రెడీ మేము నేనున్నాను, తులసి ఉన్నారు, మేము నుంచున్నాం.
సార్, ఏ అంశాల మీద మీరు అబ్జెక్షన్
ముందు అయ్యి ఉన్నా లేకపోయినా మాకు అబ్జెక్షన్ ఉంది, హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది.
రేస్ చేశారు?
నేను ఇమీడియట్గా టైం ప్రకారం సంతకం పెట్టేసి ముందుగా ఇవ్వాలంటే మేము నుంచున్నాం. పెట్టబోతున్నప్పుడు మేము ఇమీడియట్గా అబ్జెక్షన్ నుంచున్నాం. కాదు ఆమె తలెత్తిన పైకి ఆమె చూడకపోతే మేమేం చేయం? ఇంత అడ్డగోలుగా వాళ్ళ వైసీపీ ప్రభుత్వం ఈ వ్యవస్థల్ని గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా వాడుకున్నారో ఇవాళ ఆరోను కూడా అదే పద్ధతిలో మేడం ఇంత దుర్మార్గంగా మాట్లాడుతుంది. ఏమన్నా మాట్లాడితే రంకీలేస్తుంది మా మీద. ఎవరు ఏం ఎవరిని చూసుకుని మాట్లాడుతుంది అట్లా? ఏ మాకు మాకు రాజ్యాంగం మా హక్కులు ఇవ్వలేదా? మాకు ఆ రైట్ లేదా నాకు? వాళ్ళు ప్రధానమైన నాకు రెండు అబ్జెక్షన్స్ ఉన్నాయి, తీసుకోవాలా లేదా? ఓకే సంతకం పెట్టేశాం, మీరు ముందు జాగ్రత్త రూల్ చెప్తూ మాట్లాడుతుంది, తప్పేముందంటే సంతకం ఒక సెకండ్ తేడా, రికార్డెడ్ ఇది ఉంది,
Audio, video, video video
video ఉంది, ఆడియో ఉంది, మేము మాట్లాడాం. మాట్లాడితే రంకిలు వేసేస్తుంది మా మీద. ఇంకేం చేస్తాం? We are helpless. ప్రజలు కూడా, రాష్ట్ర ప్రజలు తెలియాలి, ఇంత దుర్మార్గంగా ఆరోని ఏ విధంగా ప్రభుత్వం వాడుకుంటుందో దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి.
తర్వాత.
తర్వాత కార్యాచరణ ఏం చేయబోతున్నారు?
ఎస్, తర్వాత మాకున్న రైట్స్ నాకు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్తో మాట్లాడతాం, high high court writ petition వేస్తాం, అన్నీ కూడా చేయబోతాం.
హైకోర్టులో writ petition
మేము ఎక్కడ వదిలేది లేదు.
డిస్క్వాలిఫై చేయడానికి ఏమేమి ప్రొసీజర్స్ ఉన్నాయో
మేము ఎట్టి బస్సులో భవిష్యత్తు డిస్ డిస్క్వాలిఫై అయ్యే విధంగా నేను మా కార్యక్రమాలు మాకు ఉన్నాయి, మేము చేస్తాం, మాకు హక్కు ఇచ్చింది అది. కానీ వాళ్ళు ఇంత దుర్మార్గంగా ఒక ఆఫీసర్ ఆరో గౌరవప్రదమైన పదవిలో ఉండి రంకిలు వేయటం ఏంటి మా మీద? నువ్వు మాట్లాడితే బయటికి పంపించావు. What is thing? ఏమన్నా మాకు రైట్ లేదా మాట్లాడతాకి? ఇంత అడ్డగోలుగా మాట్లాడతాం చాలా బాధేస్తుంది. ఒక ఆడ ఆడపిల్ల ఆ విధంగా మాట్లాడుతుంటే ఏం మాట్లాడలేకపోయాను నేను. అది ఇంకోటైతే నేను లేడీ అని చెప్పి మేము ఎక్కువ మాట్లాడలేకపోయాం. ఆమె ఆ లేడీ అని చెప్పి ఆ పవర్ అంతా తీసుకుని మా మీద రంకిలేస్తుంటే ఏం చేయగలుగుతాం? We are helpless. వాళ్ళ ప్రధానమైన అంశాలు ముఖ్యంగా ఈ సంవత్సరాలు మున్సిపల్ కమిషన్లో
గవర్నమెంట్ గవర్నమెంట్ మున్సిపల్ కమిషన్ వాడుకున్న భవనం
పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీస్ కింద వాడుకున్నారో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసినట్టు చూపించారు. కానీ ఎలక్షన్ అఫిడవిట్లో మాత్రం page number సెవెంటీన్లో
page number seventeen గవర్నమెంట్ అకామిడేషన్లో నిల్ చూపించారు.
నీళ్ళు చూపించారు. చూపించేది
దీని
గవర్నమెంట్ గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్చు ఇచ్చారు.
ఇది
ఇదొక్క ఇదొక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ లో
డిస్క్వాలిఫై.
డిస్క్వా
డిస్క్వాలిఫై అవటానికి. ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి.
దీన్ని గవర్నమెంట్ మున్సిపల్ commissioner వారు ధృవీకరించిన పత్రం.
ఆర్ఓ are మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం. ఐదు సంవత్సరాలు వాడుకున్నాడు అని.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది
ఐదు సంవత్సరాలు అక్కడ కొడా కొడాలి వెంకటేశ్వర దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాచ ఎన్ని రాచలీలలు చేశారు మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి. ఐదు సంవత్సరాలు దీన్ని దీన్ని ఇట్లా వాడుకొని ఇట్లా వాడుకొని ఎలక్షన్ అఫిడవిట్ లో నో అని నో అని చూపించారు, ఎస్ అని రాయాలి.
నో అని రాశారు, ఎస్ అని రాయాలి అక్కడ
దీనికి సంబంధించిన డ్యూస్ కానీ, దీనికి సంబంధించిన బిల్లులు కానీ,
వాడుకున్నామని.
రెంట్స్ కానీ ఏం పే
రెంట్స్ కానీ ఏమీ చూపించకుండా ఈ రోజు వాళ్ళకున్న వాళ్ళకున్న అపరిమిత అధికారాలు అడ్డు పెట్టుకొని
ఏమి పే క్రిమినల్ కేసు
ఆఫీసర్ల వైసీపీ కార్యకర్తల వీళ్ళు.
అది కేసు
క్రిమినల్ కేసు
ప్రధానమైన అంశం ఖచ్చితంగా డిస్క్వాలిఫై అవుతాడు కొడాలని. మేము దాని మీద ఏం చేయాలో ఈసీకి, అదేవిధంగా కోర్టుకి, అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్తాం, మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రెండో ఇష్యూ, రెండో అబ్జెక్షన్ మాది.
కేసు ఐదు కేసులు ఉన్నాయని ధృవీకరించారు
అదే Kodali nani కింద మీద ఐదు కేసులు ఉన్నాయని చెప్పి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కేసులు ఉన్నాయి.
ధృవీకరించారు వన్
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పారు.
దానికి Related conviction convictions next page నెక్స్ట్ పేజ్లో
దానికి రిలేటెడ్గా convictions అని నెక్స్ట్ పేజ్లో ఓన్లీ రెండింటి చూపించారు.
ఒకదానికి రాశాడు, రెండు
ఒకదాన్ని రాశారు, మిగతా దాన్ని నీళ్ళని రాశారు,
మూడు చూపించాడు. నాలుగో ఐదో నెంబర్ అసలు ఎగరగొట్టేశాడు.
లేపేశారు.
నాలుగో ఐదో కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ పొందుపరచలేదు. ఐదో నెంబర్ సీరియల్ నెంబర్లో ఉన్న ఐదు కేసులు రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కన్విక్షన్ ఎవిడెన్సెస్ అనేది ఇక్కడ చూపించాలి. Cases of the pending criminal cases ఒక షెడ్యూల్లో చూపించాలి, దాని కన్విక్షన్ రిలేటెడ్ కన్విక్షన్ చూపించాలి. ఆ కన్విక్షన్లో మూడు చూపించారు, మిగతా రెండు కేసులు రిలేటెడ్ ఇన్ఫర్మేషనే లేదు. This is clear cut case of suppression of the facts as per the Election Commission guidelines and the affidavit provided by the Kodali Nani. Based on these above grounds, will will contest in the above court to disqualify his candidature in the coming elections.
అతని ర్యాలీలకి, అతని అతని ప్రచారాలకి జనం రావట్లేదని అధికారులు అడ్డం పెట్టుకొని అధికారులు అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని మీడియా ఛానల్ అడ్డం పెట్టుకొని ఏదో చేయాలని ప్రయత్నిస్తున్నాడు. Kodali nani పని అయిపోయింది. అందరూ ప్రజలందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, గుడివాడలో రాష్ట్రం మొత్తం Kodali nani పని అయిపోయింది, ఓడిపోతున్నాడు ఓడిపోతున్నాడు.
ఓడిపోతున్నాడు.
అందుకు ఇట్లా అధికారులు అడ్డం పెట్టుకొని ఇంకా ఎన్నో రోజులు లేవు.
తను చేసిన తప్పులను ఈ విధంగా దాచుకోండి.
అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇంకెన్నో రోజులు లేవు, నలభై ఐదు రోజులు.
మే మే పదమూడు
మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అక్రమ మట్టి, మీరు చేసిన మున్సిపాలిటీలో బుసక ఎంత దారుణం అంటే గుడివాడ మున్సిపాలిటీలో గుడివాడ మున్సిపాలిటీ ఎంత దారుణం అంటే స్కావెంజర్కి ఇచ్చే సబ్బులు నూనె కూడా కొట్టేశారు.
డిస్కా మొత్తం అందరూ ఎంక్వైరీలు వేస్తాం.
స్కావెంజర్కి ఇచ్చే సబ్బులు నూనె కూడా కొట్టేశారు. ఇక్కడ ఇక్కడ ఒక షాడో ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే కనుసనల్లో పనిచేస్తాడు. దేవా గుడుల్లో గుడుల్లో గుడివాడలో చాలా దేవాదాయ ధర్మాదాయ శాఖ గుళ్ళు ఉన్నాయి. గుళ్ళో ప్రసాదంలో కూడా అవినీతి చేస్తున్నాడు. అన్ని అధికారులు ఉన్నాయి. ఒక ఒక పెద్ద టెంపుల్ ఈవోని అడ్డు పెట్టుకొని ప్రసాదాల్లో కూడా అవినీతి చేస్తున్నాడు ఎమ్మెల్యే. ఈరోజు ప్రసాదాలు ప్రజలకు పెట్టే ప్రసాదాల్లో కూడా అవినీతి చేస్తున్నాడు. అధికారులు ఒకటే గుర్తుపెట్టుకోండి, నలభై ఐదు రోజులే. మీరు ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా ఏమి మొన్నటిదాకా అసిస్టెంట్ కమిషనర్ ఉండేవాడు రంగారావు అని అడ్డదిడ్డంగా చేసేవాడు. ఇప్పుడు నా ట్రాన్స్ఫర్ అయిపోయిందిలే, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, నాకు నారాయణ తెలుసు, నాకు అయ్యన్న పాత్రుడు తెలుసు అని చెప్తున్నాడంట. నువ్వు ఐదు సంవత్సరాలు ఇక్కడ చేసిన అక్రమాలు ఏం వదిలిపెట్టావు ఎవరు తెలిసినా. అదొక్కటి గుర్తుపెట్టుకుని అధికారులు అందరూ ఇక్కడ నలభై ఐదు రోజులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే మర్యాదగా ఉంటుందని చెప్తున్నాం మీడియా ముఖంగా.
రోజున ఎలక్షన్ కోడ్లో ఉన్నా సరే ఇళ్ల స్థలాలకు వెళ్ళినప్పుడు బ్యాక్ డేట్ వేసి ఇళ్ళ పట్టాలు ఇచ్చేరాదమ్మా ఏమవుద్ది కూడా మాట్లాడింది కదా. కోర్టు వైలేషన్ అది, మేము కంప్లైంట్ చేశాం. సేమ్ అధికారి వాళ్ళ ఈ రోజున ఏ ఏ ఆర్ఓ ఉన్నారో R O phone call recording evidence ఉంది, బ్యాక్ డేట్ వేసేయమ్మా సంతకం పెట్టమ్మా అంటే ఏం చేద్దామని? అధికారం మీ చేతిలో ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
ఖచ్చితంగా భవిష్యత్తులో అన్నిటి మీద ఎంక్వైరీలు చేస్తాం. ఎవరైతే అధికారులు తప్పులు చేశారో, ఎవరైతే అధికారులు జగన్మోహన్ రెడ్డికి పాలేలకు పనిచేశారో ఖచ్చితంగా వాళ్ళకి మీద యాక్షన్ తీసుకుంటాం. తెలియ ఎవరిని వదిలిపెట్టేది లేదు. వాళ్ళు ఏదో నా పవర్ ఉంది కదా అని రంకీలు వేస్తే అయిపోయేది కాదు. మాకు టైం వస్తుంది. ఇంత దారుణమా? అబ్జెక్షన్ తీసుకోవడానికి ఒక్క సెకండ్ పడుతుంది సంతకం మేడంది. ఆ సెకండ్ లోపు తలెత్తలేదంట, తల సంతకం పెట్టముందంట. సంతకానికి మేము ఉంటున్నాం కదా.
జిల్లా ఎలక్షన్ కంప్లైంట్ చేస్తారు.
గుడివాడ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలు, వాళ్ళు మాకు చిన్న అబ్జెక్షన్కి within one or two seconds మేము నుంచున్నాం, తల ఉంచింది, సంతకం పెడుతుంది, మీకు అవకాశం మా తల మీకు దించి పెడుతుంది, ముందే ఇవ్వాలంట, సంతకం పెట్టే ముందే ఇవ్వాలంట.
నుంచున్నా కూడా మమ్మల్ని
మీరు మీరు చెప్పలేదు సార్ సంతకం పెట్టే ముందు.
సంతకానికి తల అలా అడగలేదు.
మీరు మీరు చెప్పే ప్రయత్నం కూడా
నుంచుంటే కూడా మమ్మల్ని కేర్ చేయలే.
లేదు, మేము నుంచున్నామండి.
చేయలేదా?
నుంచున్న నుంచుంటే that is objection, standard procedure is objection.
నుంచున్నాం అండి, అబ్జెక్షన్ రైజ్ చేయడం నుంచున్నాం,
అది నుంచున్నానంటే నేనున్నా, ఇద్దరు తులసి ఇద్దరు నుంచున్నాం.
మీ అబ్జెక్షన్ ఏ రకంగానూ పరిగణలోకి తీసుకోలే.
తీసుకోలే.
కాగితం దోంటుంది, రంకిలు వేసేస్తుంది మా మీద. ఎవరిచ్చారు అది అధికారాలు? ఇంత దారుణంగా వాళ్ళు మా ఓకే what is ఇచ్చేది అబ్జెక్షనే కదా.
దాన్ని ఎంక్వైరీ
సంతకం పెడతా ఎంత పడుతుంది? వన్ సెకండ్ పడుతుంది అంతేనా, అంతకన్నా ఎక్కువ పడతా?
గతంలో ఇళ్ల పట్టాలు వాట్సాప్ కాల్ కూడా.
చెప్పండి సార్. ఇవాళ ఆరో ఆమె హై హ్యాండెడ్నెస్ ఉదాహరణకి నిన్న జరిగిన నామినేషన్లో ఒక ఉదాహరణ చెప్తాను. నిన్న ఒక వికలాంగుడు నామినేషన్ పేపర్ దాఖలు చేస్తా శాసనసభ్యుడిగా మేడం దగ్గరికి వెళ్ళి, నా పేరు సోన్ సో, నేను శాసనసభ్యుడిగా పోటీ చేస్తాను, నేను వికలాంగుడిని పోటీ చేస్తానంటే గెట్అవుట్ అంది. ఎక్కువ మాట్లాడితే క్రిమినల్ కేసు పెడతానని చెప్పి సిఐని పిలిపించింది. ఆమె హై హ్యాండెడ్నెస్ ఇంత దుర్మార్గం అంటే ఒక వికలాంగుడికి ఒక శాసనసభ్యుడిగా పోటీ చేస్తాక అర్హత లేకుండా హై హ్యాండెడ్నెస్ అంటే అతను ఏ పార్టీ అయినా కానీ ఇదే పార్టీ, నేను ఒక మానవత్వంతో నేను మాట్లాడుతున్నా. అంటే అతను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు, okay whatever it is, ఒక ఆయనకు అవకాశం ఇవ్వాలి కదా, తప్పే ఉంది. ఆయన వికలాంగుడు కాబట్టి ఆయన పేరు కొడాలి వెంకటేశ్వర అని చెప్పి శాసనసభ్యుడు పోటీ ఫోన్ చేసి ఆరోకి యాక్సెప్ట్ చేయాల, దాని మీద కూడా పోరాడుతున్నాం. ఎందుకంటే ఈ రోజున గుడివాడ ప్రజలు కూడా ఇది ఒకటి ఆలోచన చేయాలి. ఒక వికలాంగుడు పోటీ చేద్దామని ఆశతో వచ్చాడు, ఓ దళితుడైన అటువంటి వ్యక్తిని గెట్ అవుట్, క్రిమినల్ కేసు పెట్టిస్తే ఎక్కువ మాడతాని బయట పంపించేసి, మేము చాలా ఏం తప్పే ఉందమ్మా ఆయన చేద్దామంటే ఇలా ఇంత దుర్మార్గంగా అవి నిన్న జరిగిన సంఘటన అది, ఇవాళ ఇది, ఈ రెండు కూడా ఆలోచన చేయండి. గుడివాడ రాష్ట్ర గుడివాడ ప్రజలందరూ కూడా ఇంత దుర్మార్గంగా వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉపయోగించుకుంటున్నాం ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోండి చెప్పి చెప్తారు.